అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రణపాల ఆకు యొక్క ఉపయోగాలు తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రణపాల ఆకు ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కిడ్నీల్లో రాళ్లను కరిగించడానికి, జలుబు, దగ్గు, జీర్ణ సమస్యలు, అధిక రక్తపోటు, చర్మ వ్యాధులు వంటి వాటిని నయం చేయడంలో సహాయపడుతుంది. రణపాల ఆకు యొక్క ఉపయోగాలను తెలుసుకుందాము. రణపాల ఆకులను తినడం లేదా రసం తాగడం ద్వారా మూత్రపిండాల్లోని రాళ్ళు కరుగుతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అజీర్ణం, మలబద్ధకం, గ్యాస్ట్రిక్ అల్సర్ వంటి జీర్ణ సంబంధిత సమస్యలను రణపాల ఆకు తగ్గిస్తుంది. రణపాల ఆకుల్లో యాంటీపైరెటిక్ గుణాలు ఉండటం వల్ల జలుబు, దగ్గు నుంచి ఉపశమనం లభిస్తుంది. రణపాల ఆకులను తినడం వల్ల అధిక రక్తపోటును నియంత్రించవచ్చు. చర్మం మీద వచ్చే ఇన్ఫెక్షన్లు, పుండ్లు, దెబ్బలు, కీటకాలు కుట్టిన చోట మంటగా ఉన్నప్పుడు రణపాల ఆకులను ఉపయోగించవచ్చు. రణపాల ఆకులను నూరి తలకు రాసుకుంటే చుండ్రు, జుట్టు రాలడం వంటి సమస్యలు తగ్గుతాయి. మూత్రంలో రక్తం, చీము సమస్యల నుండి రణపాల ఆకు నయం చేస్తుంది. రణపాల మొక్కని అలంకరణ మొక్కగా భావిస్తాం. కానీ ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలానే ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 150 వ్యాధులను నయం చేసే శక్తి రణపాల మొక్కకి ఉంది. రణపాల ఆకు తినడం ద్వారా కానీ, కషాయం చేసి తీసుకోవడం ద్వారా, ఆకు పేస్టును కట్టుకట్టడం ద్వారా చాలా ఉపయోగాలు పొందవచ్చు. డయాబెటీస్ని క్రమబద్ధీకరిస్తుంది. కిడ్నీ సమస్యలు తగ్గుతాయి. కిడ్నీ స్టోన్లు ఉన్నవారికి ఎంతో మేలు చేస్తుంది. ఈ ఆకులను తింటే రక్తంలోని క్రియాటిన్ లెవెల్స్ తగ్గుతాయి. జీర్ణాశయంలోని అల్సర్లు తగ్గుతాయి. అజీర్ణం, మలబద్ధకం సమస్యలను తగ్గించుకోవచ్చు. ఆకులను వేడి చేసి గాయాలపై పెడితే గాయాలు త్వరగా మానుతాయి. ఆకులను నూరి దాన్ని తలపై పట్టులా వేస్తే తలనొప్పి తగ్గుతుంది. రోజు ఈ ఆకులను తినడం ద్వారా జుట్టు రాలడం తగ్గుతుంది. తెల్ల వెంట్రుకలు రావడం ఆగుతుంది. ఈ ఆకులను తినడం వల్ల హై బీపీ తగ్గుతుంది. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. మూత్రంలో రక్తం, చీము వంటి సమస్యలు తగ్గుతాయి. కామెర్లతో బాధపడేవారు రోజు ఉదయం, సాయంత్రం ఈ ఆకుల రసాన్ని తీసుకుంటే వ్యాధి నయం అవుతుంది. రణపాల మొక్కల ఆకులు, కాండంతో టీ చేసుకొని తాగితే తిమ్మిర్లు, ఉబ్బసం వంటి సమస్యలకు దూరంగా ఉండవచ్చు. మొలల సమస్యలు ఉన్నవారు ఈ మొక్క ఆకులను మిరియాలతో కలిపి తింటే అద్భుతమైన ప్రయోజనాలను పొందవచ్చు. చెవిపోటు సమస్య ఉన్న ఈ ఆకుల రసాన్ని రోజు నేరుగా చెవిలో వేసుకుంటే నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ ఆకుని పొడి చేసి టీ లేదా కషాయంగా తాగితే శ్వాసకోశ సంబంధ సమస్యలకి ఉపశమనం కలుగుతుంది.
చాలామంది వేధిస్తున్న సమస్య తెల్ల జుట్టు, జుట్టు రాలిపోవడం. ఈ ప్రాబ్లంతో బాధపడేవారు ఈ రణపాల ఆకుల గుజ్జులాగా చేసి జుట్టుకి రాసుకోవడం వల్ల జుట్టు రాలిపోవడం వంటి సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. Thank you for watching. Please subscribe my channel.